చెప్పండమ్మా ఏమైంది మాంగా ఫీవర్ సార్ ఇప్పుడు ఈతమైన ఒళ్ళు నొప్పి ఆ ఏజ్ ఎంతమ్మా మీకు సార్ చెప్పలేను సార్ అయ్యో అంత సిగ్గు పడతారేదమ్మా మీ వయసే కదా అడిగినాను ఒక ఇరవై ఇరవై ఆరు వేసుకోండి సార్ నేను రాసుకోవడం కాదమ్మా మీ ఏజ్ ఎంత చెప్పండి ఎందుకు అంత సిగ్గుపడుతున్నారు అందు ఏజ్ ట్వంటీ సిక్స్ సార్ ఏందమ్మా ఇరవై ఆరు అని చెప్పుకుంటున్నాను అంత సిగ్గుపడతాను భలే ఉన్నా అనువు సరే మందులు రాసిస్తాను కాకపోతే మందులు చాలా పవర్ఫుల్ ముసలి వాళ్ళు అయితే తట్టుకోలేరు ఆ అంత పవర్ఫుల్లా అయితే ముప్పై ఐదు వేసుకుని ఈ తగ్గించండి సార్ సర్లే ఇప్పుడు డోస్ తగ్గిస్తాను కానీ ఈ డోస్ కూడా నలభై ఏళ్ళలో లోపల తక్కువ తట్టుకోలేరు ఇప్పుడన్నా కరెక్ట్ చెప్పు ముప్పై ఎందుకు సార్ అంత పవర్ఫుల్ మందులు ఏదో నలభై ఐదు వేసుకొని కొద్దిగా డోస్ తగ్గించండి ఎందుకమ్మా మాటి మాటికి ఏజ్ పెంచుతాను డోస్ తగ్గిస్తాను కరెక్ట్ ఏజ్ చెప్పు కరెక్ట్ సార్ లాస్ట్ అండ్ ఫైనల్ ఫిఫ్టీ రాసుకోండి ఇంకా అంతకంటే పెంచలేను రాసేస్తారా మందులు లేకపోతే లేదు ఏళ్ళ ఇరవై ఆరా అని చెప్పి బేరం మొదలు పెడుతుంది భలే ఉన్నావు వయసు రాయకండి